శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్టైశ్వర్యాలతో తొలతోగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మీ అందరికీ కూడా ఒక అద్భుతమైనటువంటి పరిహారం గురించి, అలాగే ఒక తాంత్రికమైనటువంటి మంత్రం గురించి తెలియచేయాలి అనుకుంటున్నానండి. అయితే ఆ మంత్రం పరిహారం దేనికోసం అంటే కనుక ఖచ్చితంగా మనందరికీ ప్రజెంట్ ఉన్న రోజుల్లో ఎదురయ్యే సిచ్యువేషన్ గురించేనండి. ఎందుకంటే ఇవాళ రేపు బయట ఎవరికైనా చేబదులుగా కానీ దేని పరంగా అయినా కానీ ధనాన్ని ఇచ్చాము అంటే ఖచ్చితంగా తిరిగి ఇవ్వటం అనేది చేయట్లేదన్నమాట. చాలామంది చాలాసార్లు మెసేజ్లు పెడుతున్నారండి, మేము ఇచ్చిన ధనము తిరిగి పొందాలంటే ఏం చేయాలి, మేము మంచితనంగా ఇచ్చాము కానీ వారు ఈరోజు మాకు ఇవ్వకుండా మమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉన్నారు. ఇట్లా అంటే వడ్డీకి ఇచ్చినా అప్పుగా ఇచ్చినా ఏ విధంగా ఇచ్చినా కానీ ఆ ధనం అనేది తిరిగి రావట్లేదన్నమాట. అలాంటప్పుడు ఏం చేయాలి అనే దానికోసం ఈ మంత్రం, ఈ యొక్క పరిహారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు కూడా వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ప్లీజ్. మీకు ఇక్కడ స్క్రీన్ పైన చూపిస్తున్నటువంటి చీమలు ఉన్నాయి చూశారు కదా, ఆ చీమలకి శుక్రవారం రోజున మర్రి చెట్టు కింద కానీ రావి చెట్టు కింద కానీ పంచదారని ఆహారంగా వేయాలి. ఇలా వేయటం వలన ధనం అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ధనం అనేది మీకు ఇవ్వవలసిన వాళ్ళు పిలిచి మరీ మిమ్మల్ని ఇస్తారనమాట. అంటే మనకి తెలియకుండా ఏదైనా బ్లాకేజెస్ ఉన్నా కానీ ఏమైనా నెగటివిటీ ఉన్నా కూడా అవి తొలగిపోవటం కోసం శుక్రవారం రోజున మర్రి చెట్టు కానీ రావి చెట్టు కింద కానీ మీరు ఈ నల్ల చీమలకి ఆహారంగా పంచదారను వేయవలసి ఉంటుంది. అలాగే మరొక పరిహారం ఏమిటంటే కనుక జమ్మి చెట్టు ఉంది చూశారు కదా, మొండి బాకీలుగా ఉండిపోయి ఎన్ని సంవత్సరాలు అవుతున్నా కూడా ధనం అనేది ఇవ్వట్లేదు. ఎంతో ఎదురు చూసాము, అయినా కూడా మాకు ధనం పొందటానికి అవకాశం లేదు, ఇవ్వట్లేదు అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా జమ్మి చెట్టు ఉంటుంది కదండి, జమ్మి చెట్టు సాక్షాత్తు అమ్మవారి స్వరూపం అన్నమాట. మనం నవరాత్రుల్లో కూడా ఖచ్చితంగా జమ్మి పూజ అనేది కూడా చేసుకుంటూ ఉంటాము. అలా జమ్మి చెట్టు దగ్గరికి వెళ్ళి మీరు మినుములను పెరుగు కలిపి ఒక చిన్న గుంతలాగా తీసి దానిలో పెట్టేసి రావలసి ఉంటుందన్నమాట. అయితే ఈ పరిహారాన్ని చేస్తున్నట్లు ఎవరికీ చెప్పకూడదు. మీరు ఇలా మినుములని పెరుగుని కలిపి చిన్న గుంత తీసి పెట్టి వస్తారు కదా, అలా పెట్టిన తరువాత వెనక్కి అనేది తిరిగి చూడకుండా మీరు ఖచ్చితంగా ఇంటికి వచ్చేసేయండి. అలా చేయటం వలన కూడా ఆ తల్లి అనుగ్రహంతో మీకు ఖచ్చితంగా మీ ధనం అనేది మీ చేతికి అంది తీరుతుందన్నమాట. ఇట్లా చిన్న చిన్న పరిహారాలతో మీ యొక్క సమస్య తీరిపోతుంది. మంగళవారం రోజున ఖచ్చితంగా శివాలయంలో దీపాన్ని వెలిగించండి. మనకి ఉన్నటువంటి నకారాత్మక శక్తి అనేది తొలగిపోతుందన్నమాట. అయినా కూడా రాలేదు అనుకునే వాళ్ళు స్క్రీన్ పైన మంత్రాన్ని ఇస్తున్నాను చూడండి. ఓం ఐం హ్రీం శ్రీం ధనం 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 కురు కురు స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం ధనం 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 కురు కురు స్వాహ. ఇది ఒక తాంత్రిక శక్తి కలిగినటువంటి పవర్ఫుల్ ధన మంత్రం అన్నమాట. కాబట్టి ఈ యొక్క మంత్రాన్ని జపించిన వారి ఇంట ఎప్పుడూ కూడా ధన రాబడి అనేది లేకుండా ఉండదు. ధన సంపద అనేది అభివృద్ధి చెందుతూ ఉంటుంది. కాబట్టి మీకున్న ధనం, మీకు ధనం పెరగాలి అన్నా, ధన రాబడి పెరగాలి అన్నా, మీకు ఇవ్వవలసిన వాళ్ళు ఖచ్చితంగా ధనం ఇవ్వాలి అన్నా కూడా ఈ యొక్క అద్భుతమైన మంత్రాన్ని మీరు నూట ఎనిమిది సార్లు జపించండి. ప్రతిరోజు కూడా మీకు కుదిరిన సమయంలో జపించండి. ఖచ్చితంగా మీకు రావాల్సిన ధనం ఏదైతే ఉందో అది మీ వద్దకు వచ్చి చేరుతుందన్నమాట. మీకు తెలియకుండా ఉన్న నెగటివిటీ అని తొలగిపోయి వారిలో మార్పును కలగచేసి మీ ధనాన్ని మీకు ఇచ్చేలాగా చేస్తుంది. నమ్మకముతో చిన్న పరిహారాలను చేసుకుంటూ ఈ యొక్క మంత్రాన్ని మీరు జపించినట్లయితే కనుక ఖచ్చితంగా మీకు రావాల్సిన ధనం అనేది మీకు వచ్చి పడుతూ ఉందన్నమాట. అలాగే మరొక చిన్న పరిష్కారం ఏమిటంటే కనుక రావి చెట్టు దగ్గర కానీ జమ్మి చెట్టు దగ్గరలో కానీ మీరు నల్ల చీమలకి వరిపిండిని కూడా వేయవచ్చు. అలా వేయటం వలన కూడా ధనం అనేది మీకు విపరీతంగా వచ్చి చేరుతూ ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.